శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 12వ శ్లోకం తెలుసుకుందాము. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అర్జున, ఆత్మస్వరూపం నిత్యమైనది అని నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు నేను ఉన్నాను. నేను అంటే పరమాత్మ భాషలో కృష్ణుడి శరీరంలో ఉండే పరమాత్మ. నేను ఈ శరీరంలో ఉన్నాను కదా అని ఈ శరీరానికి ముందు నేను లేను అనుకోనక్కర్లేదు. ఈ శరీరం ఫలానా సమయంలో దేవకీ వసుదేవులకు పుత్రుడుగా జన్మించిన మాట వాస్తవము. కానీ ఈ శరీరం పుట్టడానికి ముందు నేను లేను అనుకోవడానికి వీలు లేదు. నత్వేవాహం జాతు నాసం, నేను లేను అనేది లేదు, నేను ఉన్నాను, తప్పకుండా ఉన్నాను. ఈ న్యాయం నాకు మాత్రమే వర్తించదు, నీకు కూడా వర్తిస్తుంది. నత్వం, నీకు కూడా అదే వర్తిస్తుంది. అంటే ఏమిటి? అర్జున శరీరం కూడా పుట్టుక ముందు లేదు అనుకోక్కర్లేదు. నువ్వు కూడా పుట్టుక ముందే ఉన్నావు. కేవలం నీకు నాకు సంబంధించిన విషయం కాదు. నేమే జనాధిపాహ, మనకు కనిపించే ఈ రాజులు కానీ, ఈ సైన్యంలో సైనికులు కానీ, సమస్త ప్రాణికోటి వారు పుట్టుక ముందు లేరు అనే మాట అనుకోక్కర్లేదు. వీళ్ళందరూ పుట్టుక ముందు కూడా ఉన్నారు. మనమందరము కూడా పుట్టక ముందు కూడా ఉన్నాము. నాకు నీకు అందరికీ సమానముగా ఉన్న విషయం ఇది. ఇది మనం పుట్టక ముందు వ్యవహారం మాత్రమే కాదు. నచైవ న భవిష్యామః సర్వే వయం అతః పరం.
మనమందరము కూడా ఇక మీద అంటే ఈ శరీరాలను విడిచిపెట్టిన తర్వాత కూడా ఉంటాము. అంటే ఈ శరీరాన్ని ధరించినప్పుడు ఉన్నాము, ఈ శరీరం పుట్టక ముందు ఉన్నాము, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఉండబోతున్నాము. అంటే పూర్వకాలము అంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, మూడు కాలాలలోనూ నిజంగానే ఉంటున్నాము. అంటే పరమాత్మ యొక్క కానీ, అర్జునుడి యొక్క ఆత్మ కానీ, వినేవారి ఆత్మలు కానీ అనిత్యములు కావు. ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయేవి కావు. ఇవి నిత్యములు, అంటే మూడు కాలాలలోనూ ఉండేవి. అంటే మనమందరము నిత్యమైన ఆత్మస్వరూపాలము అని ఉపదేశం చేశారు. నిత్యము అంటే ఏమిటి? ఏ వస్తువుకైతే పుట్టుక వినాశము లేదా జననము మరణము ఈ రెండు లేవో అది నిత్యమైనది. అంటే పరమాత్మ ఏం చెప్పదలుచుకున్నాడంటే పుట్టుక మరణములు ఈ శరీరానికే, ఆత్మకు సంబంధము లేదు. అంటే శరీరం వేరు, ఆత్మ వేరు. ఇంతవరకు అర్జునుడు ఏమనుకొని తన శోకాన్ని అనుభవిస్తూ వచ్చాడు? శరీరమే ఆత్మ అనుకొని శోకాన్ని అనుభవిస్తూ వచ్చాడు. ఎలాగా? నేను అర్జునుడిని. అర్జునుడు ఎవరు? శరీరాన్ని ధరించిన వాడు. నాకు అంటే ఈ శరీరానికి ఒక తాత, ఒక గురువు, స్నేహితులు, మామలు, పినతండ్రులు, ఇలా శరీరానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ నేను సంహరిస్తాను లేదా హింసిస్తాను లేదా నా వల్ల వాళ్ళు మరణిస్తారు, అందువల్ల నాకు దుఃఖం వస్తుంది అని అనుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే శరీరం వేరు ఆత్మ వేరు, నువ్వు అంటే ఈ శరీరం కాదు కేవలం ఆత్మ అని ఎంతో కొంత జ్ఞానం కలుగుతుందో అప్పుడు సహజంగానే ఆ శోకం తీరిపోతుంది. తీరటానికైతే దారులు ఉన్నాయి, ఒకేసారి తీరిపోతుందా అని మనం ప్రత్యేకించి ప్రశ్నించుకోనక్కర్లేదు. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు? శరీరం వేరు, ఆత్మ వేరు. శరీరము అనిత్యము, పుట్టుక వినాశము ఉంటుంది. ఆత్మ నిత్యము, పుట్టుక వినాశము లేక జననము మరణము లేవు అని చెప్తున్నారు. మరి అర్జునుడికి కానీ మనకు కానీ ఏదో ఒక దుఃఖము లేక శోకము ఉంటుంది కదా. ఆ శోకము దేహానిదా ఆత్మదా? ఈ శోకము ఎవరిది అని తేలటం చాలా కష్టం. కానీ ఎలా వచ్చింది ఈ శోకము అనేది మాత్రం చెప్పగలము. దేహము నేను అనుకోవటం వల్ల ఈ శోకం వచ్చింది.
దేహానికి సంబంధించిన విషయాలన్నింటినీ దేహము ద్వారా మనం ఆత్మలోనికి తీసుకోవటం వల్ల ఈ శోకము వచ్చింది. ఈ శోకము ఎవరిదో, దేహానిదా ఆత్మదా తెలుసుకోవటానికి చాలా సమయం పడుతుంది. అది ఇప్పుడే వద్దు. కానీ శోకం ఎలా వస్తుందో తెలుసుకుందాం. ఈ దేహం నేను అనుకోవటం వల్ల వస్తోంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.